మెదక్ జిల్లా నార్సింగ్ మండలం నర్సంపల్లిలో ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా దుబాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు ఆర్థిక సహాయంతో వివేకానంద యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఆవిష్కరించారు जय शिवानी जय शिवाजी जय भवानी जय शिवाजी जय भवानी जय शिवाजी जय भवानी वीर शिवाजी ने जय भवानी शिवाजी महाराज के। जी। अरे बुला इधर। इधर हम ऊपर कहाँ रहे हैं? आप ऊपर कहाँ रहे हैं? नहीं नहीं जरूर, नहीं जरूर इधर तो। रहे हो? ऊपर ऊपर दोनों तरीके। ना उधर ऊपर। कर रहे हैं। बना क्यों तो वहाँ खेलें పరిరక్షణ కోసమై పరాక్రమించినటువంటి ఒక మహనీయుడు యోధుడు శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఈ రోజు నార్సింగ్ మండలం నర్సంపల్లి గ్రామంలో వివేకానంద యూత్ సభ్యులందరూ కూడా ముందుకొచ్చి ఇంత గొప్పగా ఇంత పెద్ద విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు ముందుగా వివేకానంద యూత్ అసోసియేషన్ నర్సంపల్లి సభ్యులందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు అభినందనలు తెలుసు విగ్రహం పెట్టుకోవడమే కాదు విగ్రహం పెట్టుకున్న సందర్భంగా ఆ మహనీయుడు చేసినటువంటి పనులను మనందరం కూడా గుర్తు తెచ్చుకోవాలి అవసరం వచ్చినప్పుడు దేశం కోసం మనమందరం నిలబడాలనేటువంటి ధర్మాన్ని ఆ రోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ సందర్భం వచ్చినప్పుడు ఏ రకంగా పనిచేసిందో ఆ పనితీరుని నేటి తరం యువకులందరూ కూడా గుర్తించుకోవాలి శివాజీ మహారాజ్ చేతిలో ఉన్న కట్గం బరువు నూట యాభై కిలోలు ఉంటుంది అంటే మీరు ఎంత గట్టిగా ఉండాలనేది మీరు అర్థం చేసుకోవాలి పిల్లలు సెల్ ఫోన్ కి పరిమితం కాకుండా శారీరక దృఢత్వం కోసం పిల్లలందరూ కూడా పేరే వివేకానంద యూత్ అసోసియేషన్ పెట్టుకోరు కాబట్టి బాగా కష్టపడి ఉంది దేశానికి అవసరం పడ్డప్పుడు తప్పకుండా మనం అందరం నిలబడతామని చెప్పండి వారి తల్లి జీజాబాయి ఎంత రకంగానైతే కొడుకును పెంచి ధైర్య సాహసాలని నూరిపోసిందో మీరు కూడా అంత గొప్పగా ఎదగాలని మంచి భవిష్యత్ నర్సంపల్లి గ్రామ యువకులకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శివాజీ మహారాజ్ సందర్భంగా శుభాకాంక్షలు అభినందనలు